దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున ఆయన నరుని చేయుదము రండి అని 1వ అధ్యాయంలో మనం చూస్తాం ఆది కాండంలోని. అలాంటి రూపంలో చేసిన దేవుని పోలిన మానవులు 1:27లో వచ్చింది, పురుషునిగా స్త్రీనిగా చేశాడు. ఇలాంటి మానవులతోటి దేవుడు సావాసం చేస్తూ ఉంటున్నాడు. మట్టిలో నుంచి తీయబడిన ఈ మానవుడు దేవుని యొక్క ప్రాణం, ఆయన యొక్క జీవాన్ని మానవుడికి ఇస్తే, అంతవరకు దేవునితో సాన్నిహిత్యం కలిగిన ఆదాము అవ్వలు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అతిక్రమించారో ఆ ఏదెను వనంలో దేవుని సావాసం, దేవుని సన్నిధి, దేవుడు కలిసి సావాసం చేసే ఆ భాగ్యాన్ని కోల్పోయారు. ఆ కోల్పోయి వాళ్ళని బయటకు పంపించేస్తా ఉంటున్నా కూడా ఆ తండ్రి ప్రేమ తన స్వరూపంలో చేయబడిన మానవుడి మీద ఎలా ఉంది అని అంటే, అక్కడ కూడా ఆయన చల్లపూట మరలా ఏదెను వనంలోకి వచ్చి ఆ తిరిగి చూస్తే ఆదాము అవ్వలు రోజు వాళ్ళకు ఒక స్పాట్ ఉండేదేమో మరి తెలియదు. ఆడికి వచ్చిన తర్వాత వీరు కనిపించట్లే ఇద్దరు. ఇప్పుడు అడుగుతుంటున్నాడు దేవుడు, ఆదామా నీవు ఎక్కడ ఉన్నావు అంటున్నాడు. నీ స్వరం విన్నప్పుడు అయ్యా నేను దాక్కున్నాను అన్నాడు. నీకు అసలు ఆ సిగ్గు దాని గురించి చెప్పిన వాడు ఎవడు అంటాడు ఆయన. ఆ విషయాలన్నీ మనకి తెలిసిందే. అలాగ చెప్పిన తర్వాత దేవుడు తండ్రి దేవుడు తను ఎంతగానో ప్రేమించి చేసుకున్న మానవుడు తను చెప్పిన మాట వినకుండా ఆజ్ఞను అతిక్రమించి తనతో ఉండే ఆ సాన్నిహిత్య సంబంధాన్ని పోగొట్టుకుంటా ఉంటే ఆ తండ్రి యొక్క వేదన ఎంతగా ఉందో అది మనం వర్ణించలేము. అయినను తప్పని పరిస్థితి. కారణం, పాపం చేసిన వ్యక్తిని దేవుడు పాపాన్ని ప్రేమించేవాడు కాదు. పాపిని ప్రేమిస్తానంటున్నాడు కానీ పాపమును ద్వేషించేవాడు. కాబట్టి ఆ పాపం ద్వారా నింపబడిన మానవుణ్ణి తన సన్నిధిలో నుంచి, తను ఏర్పాటు చేసిన తోటలో నుంచి బయటకు పంపించేస్తూ అక్కడ పంపించి వారి చర్మం చొక్కాడు పంపించేశాడు. వెళ్ళిపోతుంటున్నా కూడా వారికి వెళ్ళిపోయే ముందు ఒక నిబంధన కూడా చేస్తుంటున్నాడు వచనంలో. ఆ వచనాన్ని బట్టే ప్రభు భూమి మీదకి ఎన్ని వేల సంవత్సరాల తర్వాత భూమి మీదకి వచ్చిన ఆ ప్రణాళిక మనం చూద్దాం. కానీ వారు బయటకు వెళ్ళిపోయిన తర్వాత మొదటిగా వారి యొక్క శరీర బాంధవ్యాన్ని బట్టి కయీను దేవుని దయవల్ల నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను అంటాడు. అంతవరకు అసలు వాళ్ళలో నుంచి ఒక వ్యక్తి మళ్ళా వారికి పునరుజ్జీవం, ఒక ప్రొడక్షన్ వస్తుంది అనేది కూడా వాళ్ళకి తెలీదు. అంతవరకు దేవునితోటే వారి సర్వం, వారి యొక్క ఆనందం, వారి యొక్క సంతోషం, అంత తప్పితే ఇంకోటి కనపడదు. కానీ వాళ్ళకి ఆకస్మికంగా ఆమె గర్భం ధరించటం, దాంట్లో నుంచి కయీను రావటం, దేవుని దయవల్ల నేను ఒక మనిషిని సంపాదించుకున్నానని ఆ అవధులు, అంటే దేవునితో ఆ సహవాసం దూరం అయిపోయిన తర్వాత వారికి ఒక థర్డ్ పర్సన్గా తమ రూపంలో ఒక వ్యక్తి మరలా బయటకు వచ్చాడు భూమి మీదకి. ఆ మనుష్యుని తర్వాత మరలా ఇంకొక వ్యక్తిని రావడం జరిగింది, కయీను హేబేలు. కానీ కయీను సేద్యం చేసేవాడు అని మనం చూస్తూ ఉంటున్నాం. ఆ హేబేలు అయితే గొర్రెల కాపరి. ఆయన ప్రణాళిక చూడండి ఎట్లా ఉంటుంది. మొదటి నుంచి కూడా పాప మానవుల్లో నుంచి ఒక జనరేషన్ తీసుకొని రావడానికి ఆయన ఇష్టపడతానే ఉంటాడు. దాని తర్వాత మరలా ఇంకొకరు దైవ సంబంధమైన ఇంకొక బిడ్డను దేవుడు ఇస్తాడు హేబేలుకు బదులుగా అని మనం చూస్తాం. సరే, వీళ్ళిద్దరి అర్పణలు అంతకుముందు వారు ఏదెనులో నుంచి బయటికి త్రోసివేయబడటానికి కారణం ఏంటి, దానిని బిడ్డలకు కూడా చెప్పుంటారు కదా, తప్పకుండా చెప్పుంటారు. దేవుని సన్నిధిలో మేము ఇలా ఉన్నాం, దేవునితో సహవాసం చేస్తుంటున్నాం, ఇలాంటి సహవాసాన్ని మేము పోగొట్టుకున్నాం, ఆ సహవాసాన్ని దేవునితో మళ్ళీ ఆయన స్వరాన్ని వినాలి అని అంటే ఒకటే మార్గం. ఏంటి మార్గం అంటే బలి. బలి ద్వారా, రక్త ప్రోక్షణ ద్వారా ఆయన సన్నిధికి మనం చేరతాము, లేకపోతే మన మొర ఆలకిస్తాడు అనే సిచ్యువేషన్ని వాళ్ళకి మానవులుగా వాళ్ళ ద్వారా వాళ్ళకి వచ్చిన సంతానానికి చెప్పుంటారు. కానీ వాళ్ళలో ఇద్దరిలో ఒకడైతే ఇన్లా ఏదైతే ఏముంది, ఏ అర్పణ అయితే ఏముంది, నేను కూడా సేద్యం చేసుకుంటున్నాను కదా, వీటిలో నుంచి తీసుకుని వస్తే దేవుడు అర్పణ అంగీకరించడా, ఎలాగ అలాగా అంగీకరించడో చూద్దాం అన్నట్లుగా తీసుకుని వచ్చాడు కదా. రెండో వ్యక్తి అయితే తన గొర్రెల మందల్లో నుంచి క్రొవ్విన వాటిని, పవిత్రమైన వాటిని, ఇది దేవునికి, ఇది ప్రత్యేకం, ఇది ఆయనకి ఇవ్వాలా అనే తనలో ఉన్న ఇంటెన్షన్ ఎలాంటిది అని అంటే దేవునికి ప్రత్యేకంగా ఇవ్వాలా, దేవునికి ఒక గొప్ప అర్పణ అర్పించాలన్నట్లుగా తీసుకుని వచ్చాడు. ఇద్దరు ఇచ్చారు అర్పణ, కానీ ఇద్దరిలో ఎవరు అర్పణ అంగీకరించాడు అంటాడు? హేబేలును అతని అర్పణ. ముందు హేబేలు యొక్క ఉద్దేశం, లేకపోతే దేవునితోటి సహవాసం, సాన్నిహిత్యం, లేకపోతే దేవుడు నా అర్పణ అంగీకరిస్తాడు అన్న దాంట్లో తన ఉద్దేశమే దేవునికి, పవిత్రమైన దేవునికి, పరిశుద్ధమైన దేవునికి ఎలాగ అర్పించాలా అనేది తన తండ్రి తల్లి చెప్పిన వాటిని పాటించి తెచ్చి అర్పించిన వాడిగా ఉంటున్నాడు. అందుకనే హేబెలు అతని అర్పణ అంగీకరించాడు, కానీ కయీనును అతని అర్పణను అంగీకరించలేదు అన్నట్టు. కారణం తన ఉద్దేశం వేరు, ఏమి నా దాంట్లో నుంచి తీసుకుని వస్తే అర్పణ అంగీకరించడా అని. దీనిలో నుంచి మనం ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకునేది ఏంటి అని అంటే, మన హృదయార్పణ కూడా, మనకు కూడా దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కార్చిన రక్తం ద్వారా మనల్ని విమోచించాడు. మన క్రియలను బట్టి కాదు, మన ఉద్దేశం ఎలా ఉంటుంది. మనకింత గొప్ప పరిశుద్ధమైన జీవితాన్ని మనల్ని దేవుడు తన బిడ్డలుగా చేసుకోవటానికి కేవలం తన కృపను బట్టి ఆయన అంగీకరించాడనే ఉద్దేశాన్ని మర్చిపోతా ఉంటున్నాం. అనేక సార్లు ఆయనను ఆరాధించాలి అని అంటే, లేకపోతే ఆయనకి మన హృదయ అర్పణలు అర్పించాలి అని అంటే, ఈ హృదయార్పణలు ఎలాగున్నాయి అని చూస్తాడు దేవుడు. ఆ హృదయార్పణలు ఆయనకు అంగీకారంగా ఉంటే వాటిని యాక్సెప్ట్ చేస్తాడు. కానీ ఏదో కయీనులాగా నార్మల్గా క్యాజువల్గా ఆరాధన చేయాలన్నట్టు, ప్రభు బలలో పాలు పొందాలన్నట్లుగా చేస్తే he won't accept, ఆయన అంగీకరించడు. ఒక ఇద్దరిని గుర్తు చేసుకునేసి మనం ఆరాధనలోకి ముందుకెళ్ళిపోదాం. ఈ జనరేషన్ అంతటిని పోగొట్టేసిన తర్వాత ఈ భయంకరమైన మానవులు ఇక భూమి మీద ఉండకూడదని దాని తర్వాత నోవహును ఎన్నుకున్నాడు. నోవహును ఓడలో నుంచి రక్షించాడు. నోవహు బయటికి వచ్చాడు. ఆదికాండం 8వ అధ్యాయానికి రాగానే ఆయన కూడా అర్పణ గురించి, ఆయన అర్పణ ఎలాగ అర్పిస్తుంటున్నాడు, కారణం తన పితరులు చెప్పిన దాన్ని పాటిస్తూ ఉంటున్నాడు. దేవుడు తన అర్పణ అంగీకరించాలా, తన బలిని అర్పించే బలి ఆగ్రహించాలి అని అంటే అది ఎలాంటిది అయి ఉండాలా అనేది తన పితరులు చెప్పిన ఉద్దేశాన్ని గ్రహించిన వాడుగా బయటికి రాగానే 8వ అధ్యాయం 20 వచనంలో చూస్తే, నోవహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నిటిలోను, పవిత్ర పక్షులన్నిటిలోను కొన్ని తీసుకుని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి అని అంటాడు. ఇంపైన సువాసన, మన అర్పణ, దేవుడు మన మధ్యలో ఇప్పుడు ఉన్నాడు. మన హృదయార్పణ అర్పించేది ఆయన సువాసనగా ఆగ్రహించేదిగా మనం ఉండాలి.
మనం దేవుణ్ణి నమ్ముకొని రక్షించబడి ఆయన పాద సన్నిధిలోనికి వచ్చి ప్రభు దినంలో, పునరుత్థాన దినంలో ప్రభు బల్లలో పాలు పొందటానికి మనం చేరి వచ్చింటుండగా మన అర్పణ, ఆయన శరీర రక్తాలను పాలు పొందాలి అంటే మన అర్పణ కావాలి. ఈ అర్పణ ఎలా ఉండాలి అని అంటే ఆయన ఆగ్రాణించేదిగా ఉండాలి. దాని తర్వాత అబ్రహాము కూడా మనం చూస్తే అబ్రహాం విషయంలో కూడా ఆయన కూడా బలి అర్పించాడు. దాని తర్వాత 14వ అధ్యాయంలోనికి వస్తే ఆయన వారిని దమస్కులో ఉన్న వారిని వాళ్ళందరినీ తరిమి కొట్టి ఆ లోతు ఆస్తినంతటిని స్వాధీనపరచుకొని వచ్చేటప్పటికి ప్రభు వారికి ఎదురొస్తున్నాడు కదా. 18వ అధ్యాయం 18వ వచనంలో 14వ అధ్యాయం, షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను, అతడు సర్వోన్నతుడు దేవునికి యాజకుడు అని మనం చూస్తా ఉంటున్నాం. ఈయన దేవుని సన్నిధిలో సృష్టికర్త సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వాదింపబడునుగాకని ఆయన దాని గురించి చెప్తా ఉంటే ఇక్కడ ఎవరు ప్రత్యక్షమయ్యాడు అబ్రహాముకి? మెల్కీసెదెకు, షాలేం రాజు ఆయన ఎదుర్కొన్నాడంట. అబ్రహాము ఆయన ఎదుర్కొని ఆయనకేమిస్తుంటున్నాడు? రొట్టె ద్రాక్ష రసాన్ని కదా. పస్కా విషయంలో మనం చూస్తే నిర్గమకాండం 12వ అధ్యాయం గురించి వారు ఐగుప్తు బానిసత్వాన్ని నుంచి బయటకు వచ్చే ముందు చివరిగా 10వ తెగుల్ని ఐగుప్తు సామ్రాజ్యం మీదకి పంపించడానికి, ఇజ్రాయేలీలను విమోచించడానికి బలిని అక్కడ అర్పించడానికి ఆ 12వ అధ్యాయం అంతా చెప్తా ఉంటున్నాడు. అక్కడ 2 నిలువు కమ్ములకి పై అడ్డకమ్మికి ఈ రక్తాన్ని ప్రోక్షించి పూసి వారు ఆ అర్పించిన దాన్ని పవిత్ర జంతువుని వారు లోపల చేదు కూరలతో తినాల, ద్రాక్ష రసంతో. వారు దాన్ని ఉదయం వరకు ఉంచకూడదని మనం చూస్తూ ఉంటున్నాం. అది పస్కాని ఆచరిస్తానే వచ్చారు ఇజ్రాయేలీలు. ఎప్పటి వరకు? ప్రభు భూమి మీదకి వచ్చి ఆయన కూడా ఆచరిస్తూ మత్తయి సువార్త 26వ అధ్యాయం 26, 27 వచనాల్లో చెప్తాడు. ఆయన ఈ పస్కాను ఆ మేడ గది మీద ఆచరించడానికి తన శిష్యులతో పాటు ఇట్లానే చేరి, తన పిల్లలతో పాటు, తన శిష్యులతో పాటు చేరి ఆ పస్కా విందులో మొట్టమొదటిగా ఆ రొట్టెని తీసుకొని అంటున్నాడు కదా, ఇది నా శరీరము, దీనిలోనిది మీరు తీసుకొని తినండి, ఇది మీ కొరకు అప్పగించబడుతుంటున్న నా యొక్క శరీరం అన్నాడు. దాని తర్వాత ద్రాక్ష రసం, ఈ 18వ అధ్యాయం 14వ వచనంలో చూసినట్లుగా, 14వ అధ్యాయం 18వ వచనం ఆది కాండంలో చూసిన రీతిగానే ఇక్కడ ఆ షాలేము రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఇక్కడ రొట్టెను తన శిష్యులకి ఏమిస్తుంటున్నాడు?
ద్రాక్ష రసాన్ని ఇస్తుంటున్నాడు. చేదు కూరలతో తినాలి. వాస్తవంగా పస్కాని, ఆ రొట్టెను, ఆ మాంసాన్ని చేదు కూరలతో తినాలి. కానీ ఈ రొట్టెని నా శరీరం అంటున్నాడు. ఈ ద్రాక్ష రసము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం, దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అని అన్నాడు. కాబట్టి ప్రభు శరీరాన్ని, ప్రభు కార్చిన రక్తానికి సాదృశ్యమైన రొట్టె రసంలో మనం పాలు పొందటానికి కేవలం ప్రభు తన కృప ద్వారా మనల్ని రక్షించాడు. మన పాపపు జీవితానికి మనకు రావాల్సిన శిక్షను 2024 సంవత్సరాల క్రితమే ప్రభు కలువరి శిలువలో తాను బలిగా, అర్పణగా, శాశ్వతంగా ఆయనే అర్పించుకొని మనకి విమోచన కలుగజేశాడు. తండ్రితో మనల్ని సమాధానపరిచాడు. ఎవరైతే హృదయపూర్వకంగా ఆయన్ని అంగీకరించారో, పాప జీవితాన్ని ఒప్పుకొని ప్రభు రక్తంలో కడుగుబడిన అనుభవం కలిగి వాక్యానుసారమైన ప్రభు చెప్పిన బాప్తిసాన్ని పొంది దేవుని బిడ్డలుగా తీర్చబడ్డాము. మనము ఆయన ఇచ్చిన ఆజ్ఞని ఉదయకాల సమయంలో ఎక్కడ మనం చేస్తూ ఉంటున్నాం? ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి నా నామమున ప్రార్థించరు, ఎక్కడ సహవాసం చేస్తారు, అక్కడ నేనుంటాను అనే వాగ్దానాన్ని దేవుడు సర్వ లోకంలో ఈ దినాన కొందరికి ఈరోజు కొన్ని కంట్రీస్లో సాటర్డే నైట్స్ ఇవి, రేపు మనకి సాయంత్రం అయితే రేపు వాళ్ళకు ఉదయం, ఇది ఎలాగున్నా కూడా ఈ ప్రభు దినంలో లేకపోతే దేవుని సన్నిధిలో మనం చేరే ఆ దినం, ఆయన ఆరాధించే దినం, ఆయన్ని జ్ఞాపకం చేసుకునే దినం, ఆయన దగ్గరికి వచ్చి మనం మన హృదయ అర్పణ, మన జిహ్వా ఫలాలు ఆయనకు అర్పిస్తూ ఉంటే అవి ఎలాగ అర్పిస్తుంటున్నాం, ఎలాగ మనం సమర్పిస్తుంటున్నాం, మన హృదయంలో నుంచి మన పెదవుల్లో నుంచి అర్పణ ఇస్తే హేబేలు అర్పణలాగా మన అర్పణను అంగీకరిస్తాడు. నోవహు ఇచ్చిన అర్పణలాగా మనం అర్పిస్తే ఆయన అంగీకరిస్తాడు. ఇప్పుడైతే బలులు కోరలేదు, కానీ ఆయన మనదే విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అంటున్నాడు దావీదు కీర్తనలో మనం చూస్తున్నట్లుగా కీర్తనాకారుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలుగా చేర్చబడిన మనం, దేవుని బిడ్డలుగా తీర్చబడిన మనం ప్రభు ఇచ్చిన ఆజ్ఞ మేరకు ఆయన శరీర రక్తాల్లో పాలు పొందుతూ ఉంటుండగా మన హృదయ పెదవుల స్తుతులు, స్తోత్రాలు, మన హృదయపు అర్పణ ఆయనకి అర్పించి ఆయన బలలో మనం పాలు పొందుతూ ఉంటుండగా మన కొరకే ఆయన పొందిన శ్రమ, అవమానం, హేళన, నిందలు, ఉమ్మివేతలు, కొరడా దెబ్బలు, యెరూషలేము వీధుల్లో ఈడ్చబడిన భయంకరమైన సిచ్యువేషన్స్ అన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుని తండ్రి ఉగ్రత పాత్రను ప్రభువు మీద మోపి మనకు రక్షణ పాత్రను అనుగ్రహించాడు. కేవలం ఉచితంగా రక్షించబడిన మనం ఉదయకాల సమయంలో ప్రభువుని అలాగ ఆరాధించి ఆయన పూజించి ఘనపరచుదుంగాక.